నెక్స్ట్ ఇంతకు ముందు చెప్పుకున్న వాటిల్లో ఒకసారి కొంచెం మర్చిపోవడం అయితే జరిగింది, ఇప్పుడు అవి చూద్దాం ఒకసారి. ఇక్కడ ప్లస్ అయితే ఉంది, ప్లస్ అని మనం ఏమంటాము? సంకలనం అని అంటాం కదా. మరి ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ చేస్తే నాకు ఫైనల్ ఆన్సర్ ఏమొస్తుంది? ఫార్టీ అనేది వస్తుంది. ఈ విషయం మనకు తెలుసు. మరి దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఈ రెండు నెంబర్లని ఏమంటామంటే యాడెంట్స్ అని అంటాం. యాడెంట్స్. నీకు ఫైనల్గా ప్లస్ చేసిన తర్వాత వచ్చినటువంటి ఫైనల్ రిజల్ట్ని మనం ఏమంటామంటే సమ్ అని అంటాం. మరి ఈ పాయింట్లు తెలుసుకోవడానికే చెప్పడం జరిగింది. నెక్స్ట్ మైనస్ అంటే ఏంటి? సబ్ట్రాక్షన్, వ్యవకలనము లేదా తీసివేత, ఆ విధంగా మనం చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్కి థర్టీ ఫైవ్లో నుంచి ఫిఫ్టీన్ మైనస్ చేసాం అనుకో, అప్పుడు నీకేమొస్తుంది? ట్వంటీ అనేది వస్తుంది. మరి ఫస్ట్ ఉండేటటువంటి వాటిల్లో మైనస్ చేస్తాను కదా, అందులో మైనస్ చేసే దాంట్లో ఫస్ట్ ఉంటుంది కదా, దీన్ని మనము మైన్యూడ్, మైన్యూడ్ వియోగం, తెలుగులో వియోగము అని అంటున్నాం. నెక్స్ట్ సెకండ్ వచ్చే దాన్ని మనము సబ్ట్రాహెండ్, సబ్ట్రాహెండ్ వియోగకం, తెలుగులో వియోగకం. మరి వియోగం నుంచి వియోగకాన్ని మైనస్ చేస్తే వచ్చినటువంటి ఫైనల్ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని మనము భేదం అంటే డిఫరెన్స్ అని ఇంగ్లీష్లో చెప్తాం. మరి నీకు క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఇందులో నీకు ఆప్షన్స్లో పైన ఉండేటటువంటి వాక్యంలో సంఖ్యా వాక్యంలో ట్వంటీ త్రీని ఏమంటారు? వియోగము, భేదము, వియోగకము, పైవేవి కాదు, ఆ విధంగా అడుగుతాడు. అప్పుడు నీకు ట్వంటీ త్రీ ఏమవుతుంది? వియోగకము, సబ్ట్రాహెండ్ అవుతుంది. ఆ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే ఫ్రేమింగ్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ పదాల మీద అవగాహన అయితే మనకు ఉండాలి. నెక్స్ట్ ఇంటూ అంటే ఏంటి? గుణకారము, మల్టిప్లికేషన్. ఫర్ ఎగ్జాంపుల్కి ఫిఫ్టీ ఇంటూ ట్వంటీ ఫైవ్, అప్పుడు నీకేమొస్తుంది? ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ వస్తుంది కదా. Twenty five five one twenty five, zero ఉంది కాబట్టి zero. Fifty into twenty five twelve hundred fifty వచ్చింది. ఇప్పుడు ఈ ట్వంటీని ఏమంటారు అంటే మల్టిప్లికెండ్, మల్టిప్లికెండ్ గుణ్యము. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ని ఏమంటారంటే మల్టిప్లైర్, మల్టిప్లైర్ గుణకము అని అంటాం. నెక్స్ట్ ఈ రెండు ఇంటూ చేయగా వచ్చేటటువంటి ఫైనల్ రిజల్ట్ను మనము ఏమంటామంటే ప్రోడక్ట్, లబ్ధము. ఈ విధంగా మనం చెప్తాం. గుణ్యము ఇంటూ గుణకము is equal to లబ్ధము. Multiplier into multiply sorry multiplicand into multiplier is equal to product. ఆ విధంగా మనం చెప్తాము.
దేనినైతే గుణిస్తామో అది నీకు ఏమవుతుంది? మల్టిప్లికెండ్, గుణ్యము. దేనితోనైతే గుణిస్తావో, ట్వంటీ ఫైవ్తో గుణిస్తావు, దేనితోనైతే గుణిస్తావో అది నీకు గుణకం అవుతుంది. ఆ రెండు గుణించగా వచ్చేటటువంటి ఫైనల్ రిజల్ట్ నీకు లబ్ధం అవుతుంది. నీకు క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడో సేమ్ ఇంతకు ముందులాగా నేను చెప్పాను కదా, ఇక్కడ ఇచ్చేటటువంటి సంఖ్యా వాక్యంలో గుణ్యము ఏది? Option one twenty five, option two twelve hundred fifty, option three fifty, option four పైవేవి కాదు. ఆ విధంగా అడిగేటప్పుడు గుణ్యము అంటే ఫిఫ్టీ అవుతుంది. ఆ విధంగా మనము ఒక అవగాహన ఈ ఈ తాలూకా పదాల మీద అవగాహన ఉండాలి కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ లాస్ట్ చూస్తే భాగాహారము. నెక్స్ట్ గుణకారమును మనం ఏమంటాము అంటే ఆవర్తన సంకలనము. రిపీటింగ్ ఎడిషన్నే మనము గుణకారము, ఆవర్తన సంకలనము అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్కి ఫోర్ టూ జా ఎయిట్ అని అంటాం. ఫోర్ టూ సార్ ఎయిట్ అంటే టూను ఫోర్ టైమ్స్ ప్లస్ చేయాలి, ఎయిటే వస్తుంది. అంటే ఇవన్నీ ప్లస్ చేసిన ఎయిటే వస్తుంది, టూని ఫోర్ తోటి ఇంటూ చేసిన డైరెక్ట్గా ఎయిటే వస్తుంది. కాబట్టి ఆవర్తన సంకలనమే మనం గుణకారంగా చెప్తాము. సేమ్ దానికి రివర్స్ ఆవర్తన వ్యవకలనమే భాగాహారము, డివిజన్గా మనం చెప్పొచ్చు. ఆవర్తన వ్యవకలనము, రిపీటింగ్ సబ్ట్రాక్షన్ని మనం ఏమంటాము అంటే భాగాహారము, డివిజన్గా మనం చెప్పొచ్చు. డివిజన్కి సంబంధించి కూడా రిలేషన్ ఏమున్నది అనేది ఒకసారి చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్కి నేను ట్వంటీ త్రీని ఫైవ్తో డివైడ్ చేస్తే ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, నాకు ఇంకా త్రీ అనేది మిగిలింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటి పదాల గురించి ఒక అవగాహన రావాలి. మనకు వచ్చేటటువంటి ఆన్సర్ అంటాం కదా ఫోర్, ఇది మనకి కోషియంట్, భాగఫలముగా మనం చెప్తాము. నెక్స్ట్ దేనితో మనము డివైడ్ చేస్తామో, భాగిస్తామో దాన్ని మనం భాజకము లేదా విభాజకము అని పిలుస్తాము. ఇంగ్లీష్లో డివిజర్, డివిజర్గా చెప్తాము. నెక్స్ట్ దేనిని భాగిస్తాము, దేనిని డివైడ్ చేస్తాం మనం? ట్వంటీ త్రీని డివైడ్ చేస్తున్నాం కాబట్టి దీనిని మనము డివిడెండ్, డివిడెండ్ విభాజ్యముగా చెప్తాం. మనం భాగించిగా ఇంకా మిగులుతా చూసారా, అది మీకు శేషము, రిమైండర్గా చెప్తాం. ఎప్పుడు కూడా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రిమైండర్ ఎప్పుడు కూడా భాజకము లేదా విభాజకము కంటే తక్కువే ఉండాలి అని గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ట్వంటీ సెవెన్ అనేది ఉంది. ట్వంటీ సెవెన్లో నేను ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ఇప్పుడు నాకు ఇక్కడ సెవెన్ మిగిలిందని అంటాను. మరి సెవెన్ మిగిలిందంటే ఇది రైట్ ప్రాసెస్ అంటే రాంగ్ ప్రాసెస్. ఎందుకు? ఫైవ్ ఫోర్ జా ట్వంటీ కాదు, నువ్వు ఆ ట్వంటీ సెవెన్ దగ్గర వరకు వెళ్ళాలి. అంటే ఫైవ్ టేబుల్లో, అంటే ఫైవ్తో డివైడ్ చేస్తాను కాబట్టి ఫైవ్ టేబుల్లో దాని దగ్గర వరకు వెళ్తే అప్పుడు నువ్వు చూసుకోవాలి. ఇక్కడ నువ్వు ఫైవ్ ఫోర్ జా ట్వంటీ వేస్తే సెవెన్ మిగిలింది అంటే ప్రాసెస్ అనేది రైట్ లాగా అనిపిస్తుంది, కానీ అది రాంగ్. కాబట్టి ఇక్కడ నీ కోషియంట్ అనేది ఫోర్ అనేది రాంగ్. ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. ఎప్పుడైనా నీకు రిమైండరు డివిజర్ కంటే ఎక్కువగా ఉంటే అది నువ్వు చేసిన ప్రాసెస్ రాంగ్ అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, అప్పుడు నీకు రిమైండర్ టూ వస్తుంది. రిమైండర్ అనేది ఖచ్చితంగా డివిజర్ కంటే తక్కువగానే ఉండాలి. ఆ విధంగా మనము చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఇందులో ఉండేటటువంటి రిలేషన్ ఏమిటి అని అంటే, ఏదైతే విభాజ్యము twenty three dividend dividend is equal to quotient into divisor divisor plus remainder. అంటే డివిడెండ్ కావాలి అంటే కోషియంట్ని డివిజర్ని ఇంటూ చేసి రిమైండర్కి ప్లస్ చేస్తే నీకు కావాల్సినటువంటి డివిడెండ్ విభాజ్యం వస్తుంది. కావాలంటే ఒకసారి ఇక్కడ ఇచ్చేటటువంటి ప్రాబ్లం తోట మనం దీన్ని రీవెరిఫికేషన్ చేద్దాం. ట్వంటీ త్రీ డివిడెండ్ విభాజ్యము, ఇటువైపు ట్వంటీ త్రీ, అటువైపు నువ్వు ఇవి కూడా నువ్వు సబ్స్టిట్యూట్ చేస్తే ట్వంటీ త్రీ రావాలి రావాలి ఫైనల్ వెరిఫికేషన్లో. క్యూ కోషియంట్ భాగఫలం ఎంత? నాలుగు. అంటే డివిజర్ విభా విభాజకం ఎంత? ఐదు. ప్లస్ రిమైండర్ శేషం ఎంత? త్రీ. ఇప్పుడు ఫోర్ ఫైవ్ జ twenty plus three, twenty plus three అంటే అర్థం ఏంటి? ట్వంటీ త్రీ. అంటే ఓవరాల్గా నీకు ఇటువైపు ట్వంటీ త్రీ అటువైపు ట్వంటీ త్రీ సరిపోయింది. కాబట్టి రిలేషన్ ఏంటి? Dividend is equal to quotient into divisor plus remainder. ఆ విధంగా చూసుకోవాలి. ఒక్కొక్కసారి నీకు దీన్ని రివర్స్ చేసి ఇటువైపు ఇస్తుంటాడు, దీన్ని రివర్స్ చేసి ఇటు ఇస్తుంటాడు. కోషియంట్ ఇంటూ డివిజర్ అన్నా డివిజర్ ఇంటూ కోషియంట్ అన్నా ఒకటిగానే మనము చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇంకా ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుంది అని అంటే seventy nine divided by thirteen దీని యొక్క భాగఫలము కోషియంట్ ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నువ్వేం చేయాలి? ఖచ్చితంగా ఫ్రాక్షన్ అయితే చేయాలి, సారీ డివిజన్ అయితే చేయాలి. సెవెంటీ నైన్ని థర్టీన్తో డివిజన్ చేయాలి. కాబట్టి థర్టీన్ సిక్స్ సెవెంటీ ఎయిట్, నీకు ఇంకా వన్ మిగులుతుంది. కాబట్టి నీకు అడిగింది ఏంటి? కోషియంట్ రిమై కోషియంట్ భాగఫలం అడిగాడు. కాబట్టి కోషియంట్ ఏమిటి? సిక్స్ అన్నది వచ్చింది. ఒకవేళ నీకు రిమైండర్ అడిగాడు అనుకోండి వన్. అంటే నీకు ఇచ్చేటటువంటి క్వశ్చన్లో వాడు డివిజర్ దేనితో భాగించాలో భాజకం వాడే ఇచ్చేస్తాడు, డివిడెండ్ దేనిని భాగించాలో వాడే ఇచ్చేస్తాడు. కాబట్టి అటువంటి సందర్భంలో మనం కోషియంట్ రిమైండర్ని కనుక్కోవడము చాలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ఈ గుణకారము భాగాహారంకి సంబంధించి మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడు ఆల్రెడీ మనం డిస్కషన్ చేసాం కదా. ఇప్పుడు అందులో భాగంగానే దీని గురించి ఒకటి దీని గురించి ఒకటి ఒకసారి మాట్లాడుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఒక సినిమా ఫంక్షన్లో ఒక వరుసలో ఒక వరుసలో పదిహేను కుర్చీలు చైర్స్ అనేవి ఉన్నాయి. అటువంటి వరుసలు పది పది ఉన్నాయి. అప్పుడు నీకు మొత్తం ఎన్ని చైర్లు అవుతాయని అంటే, అంటే ఒక వరుసలో పదిహేను, అటువంటి వరుసలు పది. అప్పుడు నువ్వేం చేయాలి? పదిహేను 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 అలా లెక్క పెట్టకుండా మనకి గుణకారం అంటే ఏంటి, ఆవర్తన సంకలనం అంటే ఏంటి, కలుపుకుంటూ వెళ్ళే బదులు డైరెక్ట్గా గుణించడం ఈజీ అని అర్థం. కాబట్టి fifteen into ten one fifty అవుతుంది. అంటే టోటల్గా నీకు ఎన్ని చైర్స్ ఉంటాయి అంటే వన్ ఫిఫ్టీ చైర్స్ ఉంటాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనకి ఈ భాగాహారంకి వచ్చేసరికి ఏ విధంగా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఒక తోటమాలి దగ్గర ఐదు వందలు మొక్కలు అంటే శాప్లింగ్స్ ఉన్నాయని అంటాడు. ఒక్కొక్క వరుసలో తొమ్మిదేసి మొక్కల చొప్పున నాటుతూ పోతే ఇంకా తన దగ్గర ఎన్ని మొక్కలు మిగిలిపోతాయని అంటాడు. లేదా ఒక్కొక్క వరుసలో తొమ్మిది చొప్పున మొక్కలు నాటితే ఎన్ని వరుసలు మనకి ఫుల్ అవుతాయని అడుగుతాడు. ఏ విధంగా అడిగినా కూడా మనము మొత్తం ఐదు వందల మొక్కలని ఒక్కొక్క వరుసలో తొమ్మిది మొక్కలు నాటాలి కాబట్టి తొమ్మిదితో డివైడ్ చేస్తే నీకు ఎన్ని వరుసలు వస్తాయో తెలుస్తుంది. నీకు ఫైనల్గా జీరో వస్తే మొక్కలేమి మిగలవు అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క వరుసలో ఫర్ ఎగ్జాంపుల్కి నైన్ ఫైవ్ ఫార్టీ ఫైవ్, ఇంకా నీకు ఎంత మిగులుతుంది? ఫైవ్ మిగులుతుంది, zero. Nine five forty five, నీకు ఎంత మిగిలింది? ఫైవ్ అనేది మిగిలింది. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క వరుసలో తొమ్మిది చొప్పున ఎన్ని వరుసలు పెట్టగలం అంటే యాభై ఐదు వరుసలు పెట్టగలం. ఈ విధంగా ఇక్కడ తొమ్మిది, ఇక్కడ తొమ్మిది, ఇక్కడ తొమ్మిది, ఇక్కడ తొమ్మిది, ఆ విధంగా పెట్టుకుంటూ వెళ్తే యాభై ఐదు వరుసలు పెట్టగా ఇంకా నీకు మిగిలిపోతాయి కంపల్సరీ. ఎందుకు? ఫైవ్ హండ్రెడ్ అనేది నైన్తో ఎగ్జాక్ట్గా డివిజిబుల్ అవ్వదు కాబట్టి మనకి ఎన్ని మిగిలిపోతాయి అంటే ఐదు మొక్కలు మిగిలిపోతాయి అని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి క్వశ్చన్లు మనకి ఏ విధంగా అడగచ్చు అంటే మొత్తం ఐదు వందల మొక్కల్ని ఒక్కొక్క వరుసలో తొమ్మిది చొప్పున ఎన్ని వరుసలు మనం నాటగలము అని అంటే యాభై ఐదు వరుసలు. నువ్వు నాటగా ఎన్ని మిగులుతాయి అని అంటే ఐదు మిగులుతాయి. ఆ విధంగా మనకి క్వశ్చన్ భాగాహారానికి సంబంధించి అడిగే అవకాశం అయితే ఉంటుంది.